నమస్కారం. ఇప్పుడు రాశి చక్రం నవాంశ చక్రాల్లో ఇందులో రెండో ఇంటి చంద్రుడు ఉచ్చలో ఉన్నటువంటి గురువుని చూస్తున్నాడు. 10వ ఇంట్లో బుధుడు ఉచ్చలో ఉన్నాడు. 11వ ఇంట్లో గల రవి నీచిలో ఉన్న నీచభంగం పొందాడు. శుక్రుడు 11వ ఇంటిలో తన ఇంట్లో స్వక్షేత్రంలో ఉన్నాడు. నవాంశలో చంద్రుని నుండి రెండో స్థానంలో కుజుడు, గురుడు అంటే గురుమంగళ యోగం కలిగింది. అంటే లగ్నం నుండి 11వ ఇంటిలో నవాంశలో శుక్రుడు ఉచ్చలో ఉన్నాడు. ఈ యొక్క సమ్మేళనాన్ని పరిమితమైనటువంటి సంపదను సూచిస్తున్నాయి. ముఖ్యంగా శుక్రుడు మహాదశలో జాతకుడికి అమితమైనటువంటి భాగ్యాన్ని కూడబెట్టడం జరిగింది. రెండవ ఇంటి అధిపతి 9లో ఉంటే వారసత్వం వల్ల సంపద వస్తుంది. 8వ ఇంట్లో శుభగ్రహాల వల్ల వీలునామా ద్వారా ఆస్తి, 7వ ఇంట్లో శుభులు ఉంటే ముఖ్యంగా శుక్రుడు ఉంటే వివాహం వల్ల ధనలాభం కలుగుతుంది. ప్రతి జాతకం యొక్క ఆర్థికపరమైనటువంటి విషయాలు, పెరుగుదల, లాభం ఇటువంటి విషయాల్లో కొన్ని భావాల్లో గల గ్రహాల మధ్య గల దృష్టి కలయికను బట్టి ఈ యొక్క పరిశీలించి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగానే తమ జాతకాలను కూడా అనుకూలంగా గల జాతకాలు గల వారితో సంబంధం కలగడం వలన కొంతమంది తమ హోదా విషయంలో, ఐశ్వర్యం విషయంలో మంచి అభివృద్ధి పొందడం జరుగుతూ ఉంటుంది. రాహు, కేతు లేదా శని రెండో ఇంట్లో ఉంటే ఆర్థికపరమైనటువంటి చిక్కులు, మోసాల వల్ల నష్టం, జరిమానాలు, అదృష్ట విషయాల్లో కూడా చాలా ఒడిదుడుకులు కూడా ఊహించని స్థితిలో ఉన్నత పతనాలు కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీటి గురించి మీకు మరొకసారి వివరంగా చెప్తాను, చూడండి. జాతకచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితిని చూడండి. చంద్రుడు, గురుడు కూడా 7వ స్థానం అయినటువంటి మకర రాశిని అంటే లగ్నానికి ధనకారకుడైనటువంటి స్థానాన్ని చూస్తున్నారు. ఈ 10వ స్థానంలో బుధుడు ఉచ్చలో ఉన్నారు. 11వ ఇంట్లో ఉన్నటువంటి రవి నీచులో ఉన్నప్పటికీ నీచభంగం పొందాడు. తన ఇంట్లోనే స్వక్షేత్రం కలిగి ఉన్నాడు శుక్రుడు. అదే నవాంశలో చూసుకుంటే చంద్రుడి నుంచి ద్వితీయ స్థానంలో కుజ గురులు కలిసి ఉండటం వల్ల గురుమంగళ యోగం పట్టింది. అంతేకాకుండా వీరికి ఈ యొక్క నవాంశలోనే లగ్నం నుండి 10వ స్థానంలోని శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. మీనరాశి మీనంలో ఉచ్చ స్థితిలో ఉండటం వల్ల, అలాగే ఇక్కడ గురుమంగళ యోగం, చంద్రుడు ఉచ్చలో ఉండడం, ఈ విధంగా ఈ రెండు కూడా సమ్మేళనం వలన అపరిమితమైనటువంటి సంపద కలిగి ఉన్నాడు ఇతను. అలాగే ఎప్పుడు కలిగింది వీరికి? శుక్రుడు ఉచ్చలో ఉన్నాడు కనుక శుక్ర మహాదశలో ఈ జాతకుడు అమితమైనటువంటి భాగ్యాన్ని కూడబెట్టుకున్నాడు, సంపాదించాడు. రెండో ఇంటి అధిపతి 9లో ఉంటే వారసత్వంలో సంపద వస్తుంది. ఎనిమిదో ఇంట్లో శుభగ్రహాల వల్ల వీలునామా ద్వారా ఆస్తి వస్తుంది. ఏడవ ఇంట్లో శుభులు ఉంటే, ముఖ్యంగా శుక్రుడు ఉంటే వివాహం వల్ల ధనలాభం కలుగుతుంది. అలాగా ప్రతి ఒక్క జాతకం ఆర్థికపరమైన విషయాల పెరుగుదల, లాభము, వివిధ భాగాల్లో ఉన్నటువంటి గ్రహాల యొక్క మధ్య దృష్టిని బట్టి, ఆ గ్రహాల యొక్క కలయికను బట్టి మనం పరిశీలిస్తే ఇటువంటి విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. నమస్కారం.